కేంద్ర హోంశాఖ ఒక కీలకమైనటువంటి ఆర్డర్స్ పాస్ చేసింది. Immigration and Foreigners Act 2025 ఇప్పుడు అమల్లోకి వచ్చేసింది. దీని ప్రకారం విదేశీయులు ఎవరైనా సరే భారతదేశంలో తీవ్రవాద కార్యకలాపాలు కానీ, లేదా తీవ్రవాద కార్యకలాపాలు చేసే వాళ్ళకి సమర్థకులు కానీ, అదే సందర్భంలో భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేసేవాళ్ళు కానీ, లేదా భారత్కి వ్యతిరేకంగా ఉద్యమించే వాళ్ళు కానీ, వాళ్ళందరికీ భారతదేశంలోకి ప్రవేశాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. వాళ్ళని ఈ దేశంలోకి అడుగు పెడితే వెంటనే అరెస్ట్ చేయటం, ఈ దేశ చట్టాలకు వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, ఇంక్లూడింగ్ మత మార్పిడుల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి దేవుళ్ళని నిందిస్తూ వాళ్ళ దేవుళ్ళు గొప్పవాళ్ళని చెప్పేటటువంటి కాన్సెప్ట్తో సహా వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా డిపోర్టేషన్, తిప్పి పంపడం. దీంట్లో దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా పార్టిసిపేట్ చేయాలి. అన్ని రాష్ట్రాల్లో కూడా ఇల్లీగల్ మైగ్రెంట్స్ శిబిరాలు ఏర్పాటు చేయండి అని తేల్చి చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్, ఎవరైతే విదేశాల నుండి వచ్చేటటువంటి వాళ్ళు బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్, అట్లాగే స్ట్రిక్ట్ పెనాల్టీస్ ఏదైతే తేడా చేస్తే అమలు చేయడంతో పాటుగా ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్తో ఇక్కడికి వచ్చే వాళ్ళకి, అంటే లైక్ మత ప్రచారం చేయాలంటే ఒక రకమైనటువంటి వీసా కావాలి, మామూలుగా సందర్శకులుగా వచ్చి ఇక్కడ మత ప్రచారాలు చేస్తూ ఉంటారు, అట్లాంటి వాళ్ళను కూడా నిరోధిస్తా ఆదేశాలు జారీ చేశారు. ఓవరాల్గా అన్ని రాష్ట్రాలు కూడా డిటెన్షన్ సెంటర్స్ పెట్టండి, ఇల్లీగల్ మైగ్రెంట్స్ని ఇమ్మీడియట్గా డిపోర్ట్ చేయండి అన్నటువంటి ఆదేశాలు జారీ చేశారు.